వాస్ మాతాకు జై గోమాత వేదికను అలంకరించిన పెద్దలు మిత్రులు నారా లోకేష్ గారు మా ఫ్యూచర్ మీ ఫ్యూచర్ ఆంధ్రప్రదేశ్ ఫ్యూచర్ ఆర్ టార్చ్ బేరర్ ఆఫ్ తెలుగుదేశం పార్టీ ఈజ్ ఎ గేమ్ చేంజర్ ఎన్నో ఉన్నాయండి డిక్షనరీలో ఎన్ని వర్డ్స్ ఉన్నాయి అన్ని చెప్పచ్చు లోకే లోకేష్ గారి గురించి ఇంకా పెద్దలు నారాయణ్ గారు మినిస్టర్ గారు ఎమ్మెల్యేసు ఇంకా మా ఫైర్ బ్రాండ్స్ రాకేష్ గారు సోమ్ శెట్టి వెంకటేశ్వర్ గారు వేదికను అలంకరించిన బిజినెస్ పీపుల్ ఇక్కడ విచ్చేసిన ఆర్యవైశ్య సోదర్ సోదర్ మనులు అందరికీ నా నమస్కారాలు గుడ్ మార్నింగ్ గుడ్ ఆఫ్టర్నూన్ అండి ముందుగా ఫ్యూ థింగ్స్ అండి పొట్టి శ్రీరాములు గారిది విగ్రహం ప్రతిష్ట చేయాలా ఆ ఆలోచన రావాలా అనేది మన రాకేష్ గారికి రావడం అనేది నిజంగా ఆనందం ఎందుకంటే మన ఆర్య వయసుల్లో అట్లా గొప్ప గొప్ప నాయకుల గురించి చెప్తేనే కొంతమంది హిస్టరీ మర్చిపోతుంటారు అప్పుడప్పుడు రివైవ్ చేసే దాంట్లో ఉంటుంది కాబట్టి ఇట్లా స్టాచ్యూ పెట్టాలా ఇట్లా ఆలోచన వచ్చిండేదానికి ఆయనకు ప్రత్యేకించి ధన్యవాదాలు తెలుపుతున్నా మా గ్రూప్ తరఫున ఫస్ట్ డొనేషన్ రాకేష్ గారు లోకేష్ గారు ఒక వన్ క్రోర్ మా టీజీవీ గ్రూప్ నుంచి ఫస్ట్ డోనర్ కింద మీరు రాసి పెట్టుకోవచ్చు ఇదే కాకుండా ఇంకా ఏమన్నా ఎక్కడైనా ఆర్థికంగా ఎక్కడైనా సపోర్ట్ కావాలా ఏదన్నా ఉన్నా మాకుండే రిలేషన్సు మాకుండే శాఖ ఉంది కాబట్టి ఎవరితో మాట్లాడేదానికి పాసిబిలిటీ ఉంది అది లోకేష్ గారు చంద్రబాబు గారు ఇచ్చినారు కాబట్టి ఎక్స్ట్రా సపోర్ట్ దాని నుంచి మనం సపోర్ట్ చేసి ఏదైనా ఆర్థికంగా ఎక్కడైనా సపోర్ట్ కావాలంటే ఖచ్చితంగా మా సైడ్ నుంచి సపోర్ట్ చేస్తాను అలాగే లోకేష్ గారికి ఫ్యూ థింగ్స్ అండి మా ఆర్యవైశా సార్ జనరల్గా చాలా సైలెంట్గా ఉంటారు ఓట్ల రూపంలోనే చూపిస్తారు మొన్న ఎలక్షన్స్లో ట్వంటీ ఫోర్లో నైంటీ ఫైవ్ పర్సెంట్ సార్ నైంటీ ఫైవ్ పర్సెంట్ మనకు సార్ ఓకే ఎవర్ నైంటీ నైన్ పర్సెంట్ ఎవర్ ఓకే వెరీ గుడ్ నో ప్రాబ్లమ్ సో ఇట్లే ఎందుకంటే ఏమున్నా ఎన్ని ప్రాబ్లమ్స్ ఏమున్నా ఎక్కడ చూపించకుండా డైరెక్ట్గా ఓట్ రూపంలో చూపిస్తారన్నమాట సో వాళ్ళకందరికీ ప్రత్యేకించి ధనవాళ్ళు అంటే వీ షుడ్ క్యారీ ఫార్వర్డ్ ఎప్పుడు ఎల్లప్పుడూ మా పార్టీ వెన్ ఉంటారు అండ్ నాట్ ఓన్లీ దట్ అండి చంద్రబాబు గారు కానీ లోకేష్ గారు కానీ మన పైన ఉండే వాల్యూస్ కానీ మనకు ఉండే సిస్టమ్స్ కానీ గుర్తించి ఎప్పుడు కూడా రికగ్నిషన్ ఇవ్వడంలో కానీ మీరు చూస్తే పక్కన రాష్ట్రంలో తెలంగాణలో లేకపోతే తమిళనాడులో కర్ణాటకలో కూడా ఎవరికి ఇలేదండి మినిస్ట్రీ అనే ఇవ్వకుండా ఒక పెద్ద శాఖ కూడా ఇవ్వడం అనేది అది లోకేష్ గారికి చంద్రబాబు గారికే దక్కుతుంది మనకెక్కడ ఎన్ని రాష్ట్రాల్లో ఎక్కడైనా గుర్తింపు ఉందా ఒక మినిస్టర్ అనేది అన్న ఉన్నాడా ఆర్యవైశ్వ చనం మంది ఉన్నాం కదా మనం కూడా పక్కన తెలంగాణలో కూడా లేదు సో ఇట్ ఈస్ ఏ గ్రేట్ థింగ్ అండి మనకు కూడా ఎప్పుడైతే గుర్తింపు ఎక్కడ ఇచ్చారో ఆ పార్టీతో ఫ్యూచర్ అనేది నడిచి వెంటేనే మనకు కూడా ఫ్యూచర్ ఉంటుందని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ప్రత్యేకించి ధన్యవాదాలు తెలుపుతున్నా థ్యాంక్ యూ హింద్ అండి